अस्सलाम वालेकुम, नमस्कार, सत श्री अकाल, गुड मॉर्निंग। सुप्रीम कोर्ट के फैसले ने एक बात तो साबित कर दी कि अगर अत्याचार, अन्याय और इनजस्टिस के खिलाफ मिलजुल के आवाज़ उठाई जाए तो जीत मुमकिन है। दो हज़ार बाईस में बिल्खिस बानो के अपराधियों को बाइज़्ज़त बरी कर दिया गया। वो एक बहुत बड़ा अन्याय था जिसके खिलाफ देश भर से, हर कोने से, हर तबके से आवाज़ उठी, आंदोलन हुए, लोगों ने केस किए, धरने दिए और उसका नतीजा ये हुआ कि आज बिल्खिस बानो के अपराधियों को वापस जेल ले जाने की तैयारी शुरू हो गई है। उस उनकी सज़ाएं बरकरार कर दी गई है, उनकी आज़ादी छीन ली गई है। ये एक मॉरल विक्ट्री है, ये वो जीत है जहाँ पे एकजुटता ने अपना कमाल दिखाया है। इससे हमें ये बात समझ में आती है कि अगर हम मिलजुल के किसी भी समाज के किसी भी तबके के लिए अपनी आवाज़ उठाएंगे तो हम उसे हम उसे न्याय दिला पाएंगे, उसे जितवा पाएंगे। ये हमारा फ़र्ज़ है, ये हमारा फ़र्ज़ है कि हम मिलजुल के एक गरीब, एक असहाय इंसान का साथ दें, उन्हें बचाएं, उन्हें संभालें, उन्हें सपोर्ट करें। एक खूबसूरत समाज बनाने के लिए, एक बेहतरीन समाज बनाने के लिए बहुत ज़रूरी है कि कानून व्यवस्था बनाए रखी जाए और उस कानून व्यवस्था को बनाए रखने के लिए अगर हमें मिलजुल के लड़ना पड़े तो लड़ें। हमारे देश को अगर उन्नति पे जाना है, अगर ब्यूटीफुल कंट्री का खिताब बरकरार रखना है तो बहुत ज़रूरी है कि हम लॉ एंड ऑर्डर, इक्वालिटी और एकजुटता को बहुत ज़्यादा महत्व दें और मिलजुल के एक एक दूसरे के साथ खड़े रहें। एक बार फिर से हर उस आंदोलनकारी को जिन्होंने बिल्खिस बानो के केस में आवाज़ उठाई, उसको बहुत बहुत मुबारकबाद, उसे बहुत बहुत कॉन्ग्रेचुलेशंस कि उनकी लड़ाई जीत तक पहुंची, वो जीत गए और एक अच्छा मैसेज समाज में क्रिएट किया। Thank you, अस्सलाम वालेकुम।
కూడా సంతోషపడ్డారే తప్పితే ఎవరు కూడా దానికి వ్యతిరేకంగా ఏంటి ఇలా జరిగింది అనేది ఎవరూ అనుకోలేదు. ఎందుకంటే మహిళలు ఏ ముస్లిం అవనివ్వండి, క్రిస్టియన్ అవనివ్వండి, హిందూ అవనివ్వండి, మహిళకి ఎక్కడ అన్యాయం జరిగినా అందరూ బాధపడాల్సిన విషయమే. వాళ్ళు వాళ్ళకి జరిగింది కదా అనుకుంటే రేపు మన దాకా వస్తుంది. అది మనము లౌకిక రాజ్యంలో ఉన్నాము అనే దానికి మనము ఏ రకంగా వ్యవహరిస్తున్నారు ఉన్న గవర్నమెంట్స్ అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అది ఏ గవర్నమెంట్ అయినా అవనివ్వండి, మహిళల హక్కుల్ని పరిరక్షించే విధంగా గవర్నమెంట్లు ఉంటేనే మనము మనుగడ సాగగలుగుతాం. ఏ ఏ ఏ గవర్నమెంట్ అయినా సరే, సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా, మహిళల్ని బాధ పెట్టే వాళ్ళు ఎక్కడున్నా సరే అది మనుగడ చాలా కష్టమే అవుతుంది. ఎందుకంటే ఓట్లకు వచ్చేసరికి సగం మంది మహిళలు ఉన్నాము, మాకు ఓట్లు ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. కానీ విషయం ఏదైనా జరిగినప్పుడు, మహిళలకి ఏదైనా బాధ కలిగించి అత్యాచారం లాంటివి జరిగినప్పుడు, ఇక్కడ అత్యాచారమే కాదు, కుటుంబం మొత్తం చనిపోవటం, చంపేశారు. చనిపోవటం కూడా కాదు, కుటుంబం మొత్తాన్ని చంపేశారు. హత్య అంటే అత్యాచారము, హత్య రెండు జరిగినాయి ఇక్కడ. ఏ రకంగా మనం స్త్రీలని గౌరవిస్తున్నాము ఈ దేశంలో అనేది మనం ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకో, అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం ఇది ఈరోజు. కానీ ఈ కేసు సుప్రీంకోర్టులో విజయం సాధించినందుకు బిల్కిస్ బానుతో పాటు అందరం మహిళలం కూడా ఆనందపడ్డాము. అలాగే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ఇక్కడ కూడా మేము విజయవాడలో కలెక్టర్ గారి ద్వారా మేము రాష్ట్రపతి గారికి వినతి పత్రం మేము అందజేసాము. అప్పుడు మేము మేము కూడా ఈ ఉద్యమంలో భాగంగా ఉన్నందుకు మేము సంతోషపడుతున్నాం.
న్యాయం గెలిచింది.
हाँ तो वहाँ जाइए ना, भवानीपुरम जाइए।
నేరస్తులకు రక్షకుడు ఎవరో ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైంది.
हाँ तो कोई बात नहीं, वहाँ पर एड्रेस पता कर दीजिए और वहाँ जाइए।
ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఫారూక్ షుబ్లీబాయ్ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పార్టీలకు చెందినటువంటి మహిళా సంఘాలు, ప్రజా సంఘాలకు చెందినటువంటి అందరం కూడా బిల్కిస్ బాను గారికి న్యాయం చేయాలి, జస్టిస్ ఫర్ బిల్ఖిస్ బానొ అని చెప్పి ధర్నాలు చేయటం కానీ, ఆమెకు మద్దతుగా మేమందరం కూడా నిలబడటం కానీ జరిగింది.
संत सिंह को फोन कीजिए, संत सिंह को फोन कीजिए। नहीं नहीं, आप बताओ, आप बोलो। आप वहाँ संत सिंह को फोन करो।
మరి ఈ రోజున బిల్ఖిస్ బానొ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అందరూ కూడా అభినందించదగ్గింది. మహిళలందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ, అమిత్ షా కలిసి అధికారాన్ని అడ్డం పెట్టుకుని మృగాల వ్యవహరించేటువంటి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయటం అనేది చాలా బాధాకరం. దీన్ని మరి కుల మతాలను రెచ్చగొట్టి, విద్వేషాలను రెచ్చగొడుతూ వ్యవహరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో ఈనాడు బిల్ఖిస్ బానొ గారికి న్యాయం జరగటం అనేది, దాని ఆ కేసుని వాదించినటువంటి న్యాయవాది శోభా గుప్తా గారు కానీ, అదేవిధంగా వివిధ మహిళా సంఘాలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మరి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మహిళల సపోర్ట్ కానీ ఆవిడకి అండగా నిలబడినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి టీం అందరికీ కూడా అభినందిస్తూ, మరి మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా దళితులు, మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులను కానీ వీటన్నిటినీ కూడా వ్యతిరేకిస్తూ మనందరం కలిసి ఇదే స్థాయిలో పోరాటం చేయాలి, విజయం సాధించాలి అని చెప్పి కోరుకుంటూ thank you very much.
ముందుగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి వారికి అభినందనలు. దాదాపు రెండు వేల రెండులో గోద్రా ఘటనల తర్వాత బిల్ఖిస్ బానొ విషయంలో దేశవ్యాప్తంగా జరిగిన జంగ సంఘటనలు మనందరికీ తెలుసు. ఆ రోజు నుండి బిల్ఖిస్ బానొ ఏ విధంగా పోరాడిందో తెలుసు. ఆ పోరాటం ద్వారా ఎలాంటి ప్రభుత్వాలు అందులో జోక్యం చేసుకుని తీర్పులు ఇచ్చిన సందర్భంలో కానీ, లేకపోతే ఆమె హక్కుల్ని కాలరాసే పరిస్థితిలో ప్రభుత్వాలు ఎలా నిర్లక్ష్యంగా వ్యవహరించే విషయం అందరికీ తెలుసు. దోషులు శిక్ష పడే వరకు చేసిన పోరాటం ఒక ఎత్తు అయితే, దోషులు వాళ్ళకి క్షమాభిక్ష పెట్టి బయటకు వచ్చి వాళ్ళు బయటకు వస్తే స్వీట్లు సంపు పంచుకోవటం అనేది చాలా దురదృష్టకరమైన విషయంగా యావత్ ప్రపంచం ముక్కు మీద వేలేసుకుంది. ఇవాళ దేశంలో మహిళలకు రక్షణ లేదు అనేది దాని ద్వారా రుజువైనట్టు అన్ని సంఘాలు, మహిళా మండల మహిళలు కూడా భావించారు. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. బిల్కిస్ బానుకు అండగా లక్షలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి దోషుల్ని జైలు పంపించకుండా తిరిగి వాళ్ళని బయటికి తీసుకురావడం చాలా దురదృష్టకరమైన చర్య అని చెప్పేసి ముక్తకంఠంతో ఖండించారు. బయట ఒకవైపు పోరాటం జరుగుతుంది, లీగల్గా కూడా మహిళా సంఘాలు ఏవైతే ఇవాళ దేశవ్యాప్తంగా మహిళలకు నేతృత్వం వహిస్తున్న మహిళా సంఘాలు ఉన్నాయో ఎన్ఎఫ్ఐడబ్ల్యూ, ఐద్వా, అలాగే స్వతంత్ర సంఘాలైన స్వతంత్రంగా మహిళా సంఘాల్లో పనిచేస్తున్న వాళ్ళు కొంతమంది జర్నలిస్టులు, లక్నో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఇలాంటి వాళ్ళు కూడా సొంతంగా వాళ్లకు ప్రజా వ్యాజ్యం వేసి వాళ్ళ హక్కులు, ప్రజా హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి మీద పోరాటానికి కూడా వాళ్ళు ముందుకొచ్చి చేశారు. దాంతోపాటు ఒక వీళ్ళు ప్రజల నుండే దాదాపు పదిహేను వందల పైగా పిటిషన్లు వెళ్ళి అంటే ఈ కేసు విషయంలో తీర్పు ఎంత స్పష్టంగా వాళ్ళు ప్రజలు కోరుకుంటున్నారు, ఆవిడ న్యాయం చేయాలనేది స్పష్టంగా అర్థమైంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సుప్రీంకోర్టు కూడా బిల్ఖిస్ బానొ విషయంలో న్యాయం చేసిందని అందరూ ముక్ ముక్తకంగా చెప్తున్నారు. ముఖ్యంగా బిల్ఖిస్ బానొ ఆనందపడటం కాదు, ఇవాళ యావత్ మహిళా లోకం కూడా మహిళా విజయంగా భావిస్తూ ఉన్నారు. మేమందరం మహిళల విజయంగానే భావిస్తున్నాం. న్యాయం గెలిచింది, మహిళలకు మహిళల మీద జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా పోరాడితే ఆ పోరాటం ద్వారానే ఇవాళ కోర్టులు కూడా తలవంచక తప్పలేదనే విషయం స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు ఇంత జరిగినా కూడా ఈ దేశంలో ఇంకా ప్రభుత్వాలు ఏవైతే అధికారంలో ఉన్నాయో అవి మైనార్టీ హక్కులను కాలరాసే పరిస్థితులు చేస్తూ ఉన్నాయి. ఇంకా బీజేపీ వాళ్ళు ఇవాళ రామ మందిరం పేరుతో మతాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఈ అనేక మతోన్మాదానికి వ్యతిరేకంగా ఇవాళ అనేక సంస్థలు పనిచేస్తున్న సందర్భంలో ఇవాళ ఇదే విజయవాడ నగరంలో, రాజకీయ కేంద్రం విజయవాడ నగరంలో ముస్లిం కుటుంబాలు బయటకు వచ్చి ఏదైతే అయోధ్యలో రామాలయాన్ని హర్షిస్తా అక్షంతలు పంచారంటే మత సామరస్యం ఉంది, వాళ్ళు బీజేపీలో ఉందా ముస్లిం కుటుంబాల్లో ఉందని అర్థం చేసుకుని బీజేపీ ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలనే విషయాన్ని మేము స్పష్టంగా చెప్తున్నాం. అలాగే ఇవాళ ఎక్కడైతే మైనార్టీ హక్కులు కాలరాసే పరిస్థితులు ప్రభుత్వాలు కనుక వ్యవహరిస్తూ ఉంటే దీని మీద అందరూ ముక్త ముక్తకంతో ఖండించాలి. ఒకప్పుడు ఎన్ఆర్సీ అలాంటి వైపు ఎలా అయితే పోరాటం సాగించామో ఇవాళ మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా ప్రజా హక్కులు కాలరాసే పరిస్థితులు ప్రభుత్వాలంటే దాని మీద పోరాటం చేయడానికి అందరూ సంసిద్ధంగా ఉండాలి అనేది ఈ బిల్ఖిస్ బానొ తీర్పు ద్వారా అర్థమవుతుంది. అందరం అందరం కలిసి ఐకమత్యంగా భారతదేశ సమైక్యత కోసం కృషి చేసే వారిలో మనందరం భాగస్వాములు కోరుతూ బిల్ఖిస్ బానుకి ఇంకా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేటట్టుగా కోర్టు నుండి మళ్ళీ వాళ్ళ అప్పీల్కి వెళ్ళినా కూడా ఇంకో రకంగా చట్టంలో ఉన్న లొసుగులు ఆధారంగా చేసుకుని బయటికి రావడానికి ప్రయత్నం చేసే నేపథ్యంలో ఆ చట్టంలో లొసుగులకి వాళ్ళు అందకుండా ప్రజాబలంతో వాళ్ళని ఎదిరించే పరిస్థితులు మనందరం ముక్తకంఠంతో ఆమెకు అండగా నిలబడదామని చెప్తూ ఆ విజయాన్ని ప్రజా విజయంగా, బిల్ఖిస్ బానొ విజయాన్ని ప్రజా విజయంగా మనందరం ప్రకటిద్దామని తెలియజేస్తాం.
హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు బిల్ఖిస్ బానొ కేసులో ఏదైతే నాగరత్నం, జస్టిస్ నాగరత్నం వాళ్ళు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో అది నిజంగా బిల్కిస్ బానోకి జరిగిన న్యాయంగా మనం భావించవచ్చు. వాళ్ళ కుటుంబ సభ్యులను తేలాపోవచ్చు, వాళ్ళ పాపను తేలాపోవచ్చు, ఆమె జరిగిన అన్యాయాన్ని మనం ఎవరు పూడ్చలేకపోవచ్చు. కానీ కనీసంగా న్యాయ వ్యవస్థ అనేది బాధితుల పక్షాన ఉంటుంది అప్పుడప్పుడు అనేది ఇది చూసినాక మాకు అనిపించింది. అయితే బిల్ఖిస్ బానొ నిలబడ్డము, ఆమె లాయర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమెకు కూడా మనము మన సంస్థ నుంచి కూడా మనము అభినందన తెలియజేయాలి. ఆ కేసు వేసినటువంటి ముందు నుంచి పోరాడుతున్న మహిళా మనులు ఉన్నారు కొంతమంది, సుభాషిణి ఆలి, ఇంకొక మీ సంస్థ ఉన్నారు కదా, దాదాపు ఐదుగురు, యానీ గారు, యానీ, సుభాషిణి ఆలి, మెహతా, ఒక ఆరు ఏడుగురు మహిళా సంఘ నాయకులు ఉన్నారు.
అనీ రాజా, సుభాష్ నాలి, మెహతా, రామ్,
వాళ్ళందరూ కలిసి తనకి వెనక సపోర్టుగా ఉండి ఈ కేసు వేయించడానికి తను భయపడక రాజీ పడకుండా ఉండటానికి చేశారు.
రేవతి లాల్.
బిల్కిస్ బానోకి వెనక నుంచినట్టు వాళ్ళ హస్బెండ్, ఆ భర్తకు కూడా మనం అభినందన తెలియజేయాలి. ఎందుకంటే ఆమెని ఫైటింగ్ చేయడానికి నిరంతరం దగ్గరున్నాడు. ఆ బిల్కిస్ బానోకి జరిగిన ఈ న్యాయాన్ని మళ్ళీ రేపు సుప్రీంకోర్టుకి వెళ్తారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పటికి కూడా తన న్యాయం కోసం మనం పోరాడదామని తను మనో నిర్భరంతో ఉన్నందుకు ధన్యవాదాలు చెప్తూ, తను ఒకటే ఒక మాట అంది, నాకు నిజంగా నూతన సంవత్సరం రోజు నాకు ఆనందం కలగల, ఈ రోజు ఆనందం కలుగుతుంది, నాకు న్యాయం జరిగింది అనుకుంటున్నా. వాళ్ళు ఎప్పుడైతే వచ్చి బయట ఉన్నారో నాకు రక్షణ ఉంటుందా అని భయపడ్డా, నేను నా పిల్లల కుటుంబం భయపడుతూ ఉన్నాము. కానీ ఈరోజు జరిగిన ఈ తీర్పుకి నేను ఈరోజు సంతోషపడుతున్నా. నా గుండెల మీద ఉన్నటువంటి పెద్ద పర్వతాన్ని నేను దించుకున్నాను ఫీల్ అవుతున్నాను. నాకు సహాయం చేసిన వేల మంది మహిళలకి అభినందనలు అని చెప్పింది. ఆ పక్షాన్ని మనందరం ఉందాము, ఇంకో మహిళలకి అన్యాయం జరగకుండా మనం కలిసి ఉమ్మడిగా ఫైట్ చేద్దామని చెప్తూ ఈ సమితి వారికి కూడా మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆజ్ ఈరోజు ఏదైతే బిల్ఖిస్ బానొ అంశంలో వచ్చినటువంటి వర్డిక్ట్కి తీసుకుని ఈరోజు ఎవరైతే మహిళా సంఘాల నాయకులు మరియు అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు అందరూ కూడాను అప్పుడు ఏదైతే ninth September two thousand twenty two నుంచి స్టార్ట్ అయినటువంటి ఉద్యమం, దాని తర్వాత ఇదంతా కూడాను ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి అన్ని పార్టీల యొక్క ప్రముఖులు అందరూ కూడాను ఇందులో పాల్గొని మమ్మల్ని అందరినీ కూడాను ముందుండి ప్రోత్సహించారు. ఈరోజు ఆ రోజు తీసుకున్నటువంటి నినాదం ఏమిటంటే జస్టిస్ బానుకి న్యాయం జరిగేంత వరకు మేము వెనక అడుగు వేయము అని చెప్పేసి. ఈ రోజు నిజంగా జస్ట్ ఏదైతే మా బిల్ఖిస్ బానుకి ఏదైతే న్యాయం జరిగిందో ఇది ఇంత ఇంతకు ముందు మాట్లాడుతూ అందరు కూడాను ఇది మహిళా లోకం విజయం అంటున్నారు. కానీ నేనైతే స్పష్టంగా ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను, అదేమిటంటే మహిళలు కనుక ఏమైనా అనుకుంటే కనుక ఆ సమాజం అనేది చేంజ్ అవుతుంది. ఒక ఇల్లు అనేది చేంజ్ అవ్వాలంటే కనుక దాంట్లో ఉన్నటువంటి ఇల్లాలి యొక్క పాత్ర అనేది అందరికన్నా ఎక్కువ ప్రాముఖ్యతగా ఉంటుంది. కాబట్టి ఈ విజయం సమాజ విజయం, ఎందుకంటే సమాజానికి కీ మహిళలు కాబట్టి ఇది సమాజ విజయము. అదేవిధంగా తల్లి పాదాల కింద స్వర్గం ఉంది అని చెప్పేసి ఏదైతే ధర్మం మాకు నేర్పిస్తుందో, ఇటువంటి తల్లులు ఈరోజు ఒక తల్లికి అన్యాయం జరిగితే ఇంతమంది తల్లులు అందరూ కూడాను బయటకు వచ్చి డెబ్బై రెట్లు ఎక్కువ వాళ్ళందరూ కూడాను ముందుకు వచ్చి వారందరూ పోరాడినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఈ అంశము ప్రపంచవ్యాప్తంగా కూడాను ఒక రిమార్కబుల్ జడ్జ్మెంట్ అనేది రావడం జరిగింది. కాబట్టి ఈరోజు వీళ్ళందరికీ కూడాను చిరు సత్కారం, యాక్చువల్గా మా మేము వాళ్ళకి సత్కారం చేసేంత అర్హత మాది కాదు, అయినా కానీ వారందరూ కూడాను వచ్చి ముందుకు వచ్చి మాకందరికి కూడాను సహకరించినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much. జై హింద్.